వెళుతుండగా సత్యమునకు భిన్నమైన బోధ చెయ్యొద్దు. నేను మాసిదోనియాకి వెళ్తున్నాను, ఎందుకు? నేను ఈ టౌన్లో ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, నేను ఇక్కడ ఉంటే వ్యాపారస్తులు తట్టుకోలేకపోతున్నారు, నేను ఇక్కడే కనుక ఉంటే వీళ్ళు గుడి గోపురం పడిపోయేలా ఉన్నాయి కనుక ప్రజల యొక్క మేలు కోరి సమాజంలో సమాధానం ఉండాలని నా ఫ్రెండ్స్ చెప్పింది, నా ఆత్మీయులు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయిన నేను మాసిదోనియాకి వెళుతున్న నేను, అంటే ఈ పరిసర ప్రాంతాలకు యెరూషలేము మీదగా వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకున్న నేను ఎనిదిరిగి చూస్తే సంఘం ఎలా ఉందని ఎనిదిరిగి చూస్తే అక్కడున్న పెద్దలు మొత్తం సంఘాన్ని పాడు చేశారు. మరి ఏం చెప్తున్నారు సంఘానికి? ఏం చెప్తున్నారు చూడండి. నేను మాసిదోనియాకి వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చెయ్యొద్దని, కల్పనా కథలు మితము లేని వంశావళులు విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదంతో సంబంధం కలిగి ఉన్నాయి గనక వాటిని లక్ష్య పెట్టొద్దని కొందరికి గట్టిగా నువ్వు ఆజ్ఞాపించడానికి నువ్వు ఎఫెసీ టౌన్లో ఉండాలని తిమోతి నిన్ను హెచ్చరిస్తున్నాను అన్నాడు. అంటే తిమోతి పత్రిక ఎందుకు రాస్తున్నాడు? బాగా వినాలి. ఎఫెసీ అనే సంఘంలో ప్రక్షాళన స్టార్ట్ అవ్వాలి. ఎఫెసీ అనే సంఘంలో ప్రక్షాళన స్టార్ట్ అవ్వాలి అంటే ఎఫెసీ సంఘానికి తిమోతి వెళ్ళాలి. తిమోతి వెళ్ళాలంటే తిమోతికి రెఫరెన్స్గా ఒక లెటర్ రాయాలి. ఆ లెటర్ పేరే చెప్పండి, తిమోతికి రాసిన చెప్పండి మొదటి పత్రిక. ఆ మొదటి పత్రిక రాస్తూ ప్రాబ్లం ఏందో చెప్తున్నాడు చూడండి. అక్కడ కథలు చెబుతున్నారంట. ఏం చెప్తున్నారు? కథలు. ఏ సత్యం చెప్పైతే ఆయన సంఘాన్ని కట్టాడో ఇప్పుడు అదే సత్యం చెప్తే మళ్ళీ ప్రజలు ఉంటారు. ఆ సత్యం చెప్పకుండా ఏం చెప్తున్నారట? కథలు చెబుతున్నారట. ఇప్పుడు చూడండి, నేను అడుగుతున్నాను, నాకు ఏ సంఘం సంబంధం లేదు, నాకు ఎవరి గురించి తెలియదు, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న తంతు కార్యక్రమం చెబుతున్నాను వినండి. ఆదివారం మీరు ఏ సర్వీస్ అయినా చూడండి, పట్టుమని సత్యం చెప్పే వాళ్ళు మీకు కనబడితే ఒట్టు, ఎక్కడో టెన్ పర్సెంట్ ఎక్కడో ఆ వారానికి ఏదో ఒక కథ, ఆ వారానికి ఏదో కథ, ఆ ఇంట్లో కథలో, బయట కథలో, ఊర్లో కథలో, వాళ్ళకి తెలిసిన వాళ్ళ కథలో ఏదో ఒక కథ. మరి కొంతమంది సెలబ్రిటీ బోధకులు ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వేల మంది వెళ్తారు ఆ సంఘానికి. వాళ్ళ సంఘానికి వారానికి చెప్పేది ఏంటి చెప్పిన నక్క బావ కథ, పులి బావ కథ. ఇది ఈ కథలు ఎందుకండి? ఓ నీతి కథ చెప్పడం, ఆ నీతి కథకు ఒక రెఫరెన్స్ తగిలించడం, ఆ నీతి కథ చెప్పి దానికి ఒక రెఫరెన్స్ తగిలించి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ కుటుంబమున దేవుడు దీవించిన గాక, ఆమేన్ అన్నారు. ఏం చెప్పారు? ఎలా ఇంటికి వెళ్ళి అడిగితే ఏం చెప్పారు? నక్క బావ కోసం చెప్పారు. అడుగుతున్నాను, నక్క బావ కోసం మనకెందుకండి కథలు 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 కథలు? మీరు చూడండి, ఎక్కడికి వెళ్ళి చూడండి, సత్యం చెప్పే వాళ్ళు తక్కువ.
మీరు మీడియాని గమనిస్తున్నారు లేదో, మీడియాని గమనిస్తున్నారు లేదో, సోషల్ మీడియాలో ఎక్కువ వ్యూస్ వచ్చే వీడియోస్ ఏంటో తెలుసా? ఫుడ్ వీడియోలకు ఎక్కువ వస్తాయి. మీరు చూడండి, మిలియన్ మిలియన్ వ్యూస్ ఉంటాయండి. వాక్యం చెప్పే వీడియోలకి మీకు వ్యూస్ ఉండవు చూడండి, మంచి మాటలు చెప్పే వీడియోస్కి వ్యూస్ ఉండవు చూడండి, మీకు ఏదైనా కరెంట్ అఫైర్ విషయాలు చెప్పే దానికి కూడా వ్యూస్ ఉండవు చూడండి. ఎక్కువ వ్యూస్ దేనికి ఉంటాయి తెలుసా? తిండి వీడియోలకు ఎక్కువ ఉంటాయి. అందుకే చూసారు, తిండి వీడియోలకు ఎక్కువ వీడియో వ్యూస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి ఈ తిండి వండే వాళ్ళు కూడా ఎక్కడ పోతారు చెప్పినా, అడవులు ఎలా వండుకోవాలి, కాలువ దగ్గర ఎలా వండుకోవాలి, బీచ్ దగ్గర ఎలా వండుకోవాలి, బయట ఎలా వండుకోవాలి, పొలాలతో ఎలా వండుకోవాలి, స్టవ్ మీద ఎలా వండుకోవాలి, కట్టెలతో ఎలా వండుకోవాలి, రకరకాల మాట్లాడుతున్నారండి. రకరకాల మాట్లాడుతూ వ్యూస్ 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 నడుతున్నాం. ఏదో మనం తిండి కరువు వేసిపోయినట్టు చూస్తారండి. ఎన్ని వ్యూస్ ఇది పసికట్టారు కొంతమంది బోధకులు. అంటే ఆహా, ప్రజలు బాగా తిండికి సంబంధించిన వీడియోలు ఎక్కువ చూస్తున్నారు కనుక కొంతమంది బోధకులు ఏం చేశారంటే తిండి వీడియోలు ఎక్కువ చూస్తున్నారని కొంతమంది ఏం చేశారు మీరు చూడండి, నేను అబద్ధం చెప్తున్నాను నిజం చెప్తున్నారు, మీరు వీడియోలు ఓపెన్ చేసి చూడండి. కొంతమంది ఏం చేస్తారంటే క్రైస్తవులు సమ్మర్ టైంలో ఆవకాయ పచ్చడి ఎలా ఎట్టుకోవాలి టైటిల్ మీరు చూడండి యూట్యూబ్లో ఉంది, క్రైస్తవులు ఆవకాయ పచ్చడి ఎలా ఎట్టుకోవాలి. పెద్దోళ్ళు, ఒక పెద్ద ఆయన పాస్టర్ అమ్మగారు ఆవిడ ఏమంటుంది తెలుసా, క్రైస్తవులు బిర్యానీ ఎలా వండుకోవాలి, అందరిలాగా వండుకోవాలి లేకపోతే పోతారు. ఎలా వండుకుంటారు? క్రైస్తవులు ఆవకాయ పచ్చడి ఎలా వండుకోవాలి, అందరిలాగే పెట్టుకోవాలి. క్రైస్తవులు బిర్యానీ ఎలా వండుకోవాలి, క్రైస్తవులు గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలి, ఇవి టైటిల్లా అని అడుగుతున్నాను. దేవుడు మిమ్మల్ని ఎందుకు పిలిచాడు, మిమ్మల్ని ఏం చెప్పమంటున్నాడు, ఇలాంటి కథలు ఎందుకు చెప్తున్నారంటే జనాలకి ఏ వింపుగా ఉన్నాయో చెప్పండి, అవే చెబుతున్నాను. ఈరోజు నేను చెబుతున్న ఈ విషయం నేను ఎక్కడే కొత్తగా చెప్పట్లేదు, చాలా ఏరియాలో చెప్తున్నాను ఈ లెసన్. ప్రతి సంఘం దగ్గర ఈ జాడ్యాలు ఉన్నాయి, ప్రతి ఏరియాలో మనకు తెలియకుండా సాతానుగాడు సత్యం వినకుండా మన చెవుల్ని చెప్పండి మందంగా మార్చేసి కథలు కథలు మీరు చూడండి. ఈ మధ్యకాలం మీరు గమనిస్తున్నారు లేదో, వాక్యం చెబుతుంటే పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే వింటారు లేదు, కానీ పాస్టర్ గారు లైఫ్లో ఎగ్జాంపుల్ చెప్తే, పెళ్ళైన కొత్తలో పాస్టర్ గారు నేను ఎక్కడ చూశాను అనగానే, ఎక్కడ చూశారు, ఎక్కడ చూశారు, ఎక్కడ చూశారు, దానికి ఎన్ని కామెంట్లో ఎన్ని షేర్లో నడుతున్నాను, ఇదేం పిచ్చరా నడుతున్నాను. వాక్యం చెబితే వినేవాళ్ళు లేరు. చెప్పండి, పర్సనల్ విషయాలు ఏం చెప్పాను కూడా చెవులు ఎంత పెద్ద అయిపోతుంది. ఒక ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? ఒక ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, మాకు ఎంగేజ్మెంట్ అయిన కొత్తలో ఏం జరిగిందంటే, నీ ఎంగేజ్మెంట్ గొడవ మాకెందుకు, నన్ను ఇక్కడ నిలబెట్టి నాకు ఒక గంట దేవుడు సమయాన్ని ఇచ్చి మిమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టి మీ గంటలన్నీ నా చేతుల్లో పెడితే నా వివాహ కార్యక్రమం గూర్చి నా ఎంగేజ్మెంట్ల కోసం నా వైఫ్ కోసం ఇక్కడ చెబితే దేవుడు ఏమంటాడో కాంట్రాక్ట్ ఇచ్చి ముఖం మీద వస్తాడు.
జనాలు కూడా బాగా వినండి, సత్యం చెబితే వినేవాళ్ళు లేరు, దురద చెవులు గలవారే చెప్పండి. ఇలాంటి చెబితే వినేవాళ్ళు ఎక్కువైపోయారు. అప్పుడు సాక్ష్యాలు అందంగా ఉండేవి. సాక్ష్యాలు ఎంత బాగా ఉండేవంటే సాక్ష్యాలు, నేను చర్చికి వచ్చిన తర్వాత స్మోక్ చేయడం మానేశానండి అని చెప్పేవారు. నేను చర్చికి వచ్చిన తర్వాత ఇదిగో అండి తాగడం మానేశానని చెప్పేవారు. నేను చర్చికి వచ్చిన తర్వాత వ్యభిచారం చేసేవాడిని, ఇప్పుడు చర్చికి వచ్చిన తర్వాత మానేశానండి అని చెప్పేవారు. అప్పుడు సాక్ష్యాలు అలా ఉండేవి. ఇప్పుడు ఇప్పుడు సాక్ష్యాలు ఏంటి చెప్పనా? సాక్ష్యాలు ఏంటి చెప్పనా? ఓ చెల్లి సాక్ష్యం చెప్తుంది. ఆ సాక్ష్యం ఏంటంటే చాలా ఫీల్ అయిందంట, కొత్తగా ఇంట్లోకి వెళ్ళిందట, చాలా బాధపడుతుంది. ఆ బాధపడుతుంది దేనికి బాధపడుతుంది అంటే ఆ ఇంట్లో ఎలకలు ఎక్కువైపోయినాయి అంట. తెలుసు ఈ వీడియో మీకు. ఆ చెల్లి అంటే నాకు కోపం లేదు, ఆ చెల్లి అంటే ద్వేషించాలన్న మనసు లేదు, కానీ ఎందుకు అలాంటివి చెబుతున్నారు? ఎలకలు ఎక్కువైపోయినాయి అంట. ఎలకలు ఎక్కువైపోయినప్పుడు ఇలా పైకి చూసి, my lord ఏంటి ఎలకలు అలా ఇంట్లో ఎక్కువైపోయినాయి ఎలాగని అడిగితే దేవుడు నా కుమార్తె నువ్వు భయపడకని చెప్పి దేవుడు మూడు పిల్లులను పంపించాడు. ఇది సాక్ష్యం. దీని కామెంట్లు నడుతున్నాను. ఎలకల కోసం ప్రార్థన చేస్తే దేవుడు పిల్లులు పంపిస్తాడు. దేవుణ్ణి చివరికి పిల్లిని పంపేవాడిని చేస్తారండి. మరొక ఆవిడ ఉంది, పెద్ద ఆవిడ, మీకు తెలుసు, నన్ను పేరు అడగండి. ఆవిడ కూడా అన్న గౌరవమే నాకు, ఆవిడన్నా గౌరవమే, ఆవిడ మీద నాకు ఏ నాకు ఏ విరోధం లేదు. కానీ ఎందుకు అలాంటివి చెబుతున్నారు? ఆవిడేమంటుందంటే పెళ్ళైన కొత్తలో ఇల్లు ఊడుస్తుందట. ఆ ఇల్లు అలా ఊడుస్తూ ఊడుస్తూ ఉండగా ఆ చేయి నొప్పి వచ్చేసిందంట, ఎర్రగా అయిపోయిందంట. పైకి చూస్తే లార్డ్ ఏంటిది అని అడిగిందంట. అప్పుడు దేవుడు అన్నాడట, నువ్వు ఎందుకు నీ చెయ్యి అలా కందిపోతుందో తెలుసా కుమార్తె, నువ్వు ఎందుకంటే చీపురు నువ్వు మొదలెట్టుకోవాలి, కానీ నువ్వు ఎక్కడ పెట్టుకుంటున్నావు? చివరట్టుకుంటున్నావు, అంతు కదిలిపోతున్నాను అని దేవుడు వెంటనే అక్కడికక్కడే మెల్లని స్వరంతో మాట్లాడిస్తే అప్పుడు చివరట్టుకున్న చెయ్య మొదలెట్టుకుంది. ఇది సాక్ష్యమే. దేవుడు చీపురు పట్టుకోమన్నాడు, దేవుడు పిల్లిని పంపాడు, నడుతున్నాను దేవుడు గొడ్లను పంపాడు. ఈ సాక్ష్యాలు నవ్వుతున్నారండి బయట. కథలు కథలు కథలు, మళ్ళీ చెప్తున్నాను కథలు. ఎఫెసీ సంఘంలో కూడా కథలు ఎక్కువైపోయాడ. నేను మాసుతో నేనున్నంతకాలం సత్యం చెప్పాను, ఆ సత్యం చెప్పి ఆ మూఢ భక్తి నుంచి ప్రజలను సంఘంగా మార్చాను. నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సంఘానికి సత్యం చెప్పకపోతే మెల్లగా సంఘం మళ్ళీ ఎక్కడికి వెళ్తా చెప్పండి? మూఢ నమ్మకాల్లోనికి జారిపోతుంది. చుట్టూ భయంకరమైన విగ్రహారాధన, అర్తిమీదేవి గొడవ, భయంకరమైన వ్యాపారం పెట్టరేగిపోతున్నప్పుడు సత్యం చెబితేనే పట్టుకోగలిగామే. ఈ సత్యం చెప్పకుండా మీరు ఏం చెప్తున్నారు? ఒకవైపు కథలు చెప్తున్నారట, రెండో వైపు ఏం చెప్తున్నారు చూడండి. రెండో వైపు మితము లేని వంశావళి.